నమస్కారం. నా పేరు గోపాలకృష్ణ నాయుడు. హిట్ టీవీ వీక్షకుల కొరకు సాముద్రిక శాస్త్రంలో అనేక విషయాల గురించి తెలియజేస్తున్నాను. బీజము, దాంట్లో ప్రధానమైనటువంటి రేఖల్లో జీవిత రేఖ, జీవిత రేఖగా ఏ విధంగా ఉంటే అతని జీవన విధానము, జీవన శైలి ఉంటాయనేటువంటి విషయంలో మరొక కొన్ని అంశాలను మీకు తెలియపరుస్తాను. ఈ జీవిత రేఖ స్పష్టంగా ఉంటే దృఢంగా, ఆరోగ్యంగా జీవిత పర్యంతం తాను చేసేటువంటి వివిధ వ్యవహారాల్లో ఒక పటిష్టమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి అంశాలని గడుపుతూ ఉంటారని, జీవిత రేఖ పలుచుగా ఉంటే, లోతు తక్కువగా ఉంటే, బలహీనంగా ఉంటే, కాంతి విహీనంగా ఉంటే అటువంటి వ్యక్తులు ఆ రేఖ ఏ వయసున ఆ విధంగా ఏర్పడిందో ఆ వయసులో తాము చేసేటువంటి కార్యకలాపాల్లోనూ, వృత్తి వ్యాపారాల్లోనూ, అదే బాల్యంలో అయితే విద్యా వ్యాసంగాల్లోనూ, వృద్ధాప్యంలో అయితే ఆరోగ్యంలోనూ ఈ ఆటంకాలను ఎదుర్కొంటూ జీవన విధానములో, జీవన శైలిలో అనేక మార్పులకు లోనవుతూ తగినంత ఫలితాన్ని పొందలేక, దీని కారణంగా ఇతర రేఖలను మనం పరిశీలించినప్పుడు శిరోరేఖ కూడా బలహీనపడితే, మానసికంగా అదృష్టరేఖ బలహీనపడితే, సంపద పరంగా హృదయరేఖ కూడా బల బలహీనపడితే సంబంధ బాంధవ్యాల రీత్యా ఏ విధంగా అయితే ఇబ్బందులను ఎదుర్కొంటారని మనం తెలియజేశాము. ఇప్పుడు ఈ సమయాలు ఎలా ఉంటాయి? రేఖ మధ్యలో బ్రేక్ అయితే, అంటే జీవిత రేఖ ఇలా ప్రారంభమైంది, కొంత దూరము వచ్చి ఇక్కడ ఆగిపోయి ఈ ఓవర్లాప్గా పక్క నుంచి ఇంకొక రేఖ అలా ప్రారంభమయ్యి మరలా ముక్కలుగా తిరిగి ఇంకొక రేఖ ఇలా ప్రారంభమయ్యి ఇలాగ కొనసాగినప్పుడు ఇలాగా ఒక రేఖ ఇక్కడ తెగి తెగుతున్నప్పుడు అంటే బ్రేక్ అవుతుంది. అంటే ఆరోగ్య రీత్యా ఏదో రకమైనటువంటి అవాంతరాన్ని ఎదుర్కొని ఆ సమయంలో ఎప్పుడైతే ఆరోగ్యం కొంత తగ్గుతుందో తాను చేసేటువంటి పనులు, అదే బాల్యంలో అయితే ముందు చెప్పాను నేను, చదువుకుంటున్నారు లేదా క్రీడలు నేర్చుకుంటున్నారు లేదా ఏ సంగీత సాహిత్య విషయాల్లో పరిణితి చెందటానికి ప్రాక్టీస్ చేస్తున్నారు, అభ్యాసం చేస్తున్నారు, లేదా ఏదో ఒక వృత్తి వ్యాపారాన్ని దాన్ని కోర్సుగా కానీ లేకపోతే ఇతరుల దగ్గర శిక్షణగా కానీ తీసుకుంటూ ఉన్నారు అనుకుందాం. ఆ వయసులో ఇలాగ అవాంతరం ఏర్పడినప్పుడు, బ్రేక్ కలిగినప్పుడు, గ్యాప్ వస్తే, ఈ మధ్య ఖాళీ ఏర్పడితే ఆ ఖాళీని మనం గమనించాలి.
ఎంత సమయము అది ఖాళీ ఏర్పడుతోంది, ఆ కాలాన్ని కూడా మనం లెక్కగట్టి ఆ సమయంలో అవాంతరం ఏర్పడినప్పుడు దానికి తగిన విధంగా మనం తెలుసుకున్న తర్వాత దానికి ముందుగానే మనం ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేసుకుంటే ఆరోగ్యాన్ని సరి చేసుకోవచ్చు. ఇక్కడ మనం క్షేత్ర బీజ న్యాయంలో బీజము బలహీనంగా ఉన్నప్పుడు అప్పుడు క్షేత్రంలో మనం కొంత పొటెన్సీని పెంచి కొంతవరకు దాన్ని నివారణ చేసుకోవడానికి శాస్త్రం సహకరిస్తుందనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాలన్నింటినీ మనం వెలుగులోకి తీసుకువచ్చినటువంటి మహానుభావులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం వీటిని అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో, అందరూ అంటే అరచేయ కలిగిన ప్రతి వ్యక్తి కనీస పరిజ్ఞానాన్ని తన గురించి తాను తెలుసుకుంటే, తన జీవితము, తన జీవిత రేఖ గురించి తెలుసుకుంటే, తన ఆరోగ్యము, తన ఆరు ఆయుర్దాయము, తన శరీరములో ఉండేటువంటి పటుత్వము, దాన్ని ఎలా పెంపు చేసుకోవాలి, మన శరీరంలో ఉండేటువంటి బలహీనత ఎప్పుడు ఆ బలహీనత ఏర్పడుతోంది, దాన్ని మనం ఈ రేఖల ద్వారా తెలుసుకుని సరి చేసుకోవచ్చు కొంతవరకు. అంటే ఆ సమయం వచ్చేసరికి మనం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసుకుని సిద్ధపడినప్పుడు మానసికంగా కుంగిపోకుండా మన ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, అంటే ప్రతి వ్యక్తి కూడా ఎంతకాలం జీవిస్తాము, ఎలా జీవిస్తాము అనేటువంటి ధ్యాసలో ఎప్పుడు ఉంటారంటే ఎప్పుడైనా ఆటంకం ఏర్పడినప్పుడు, జీవితం సాఫీగా నడిచిపోతున్నప్పుడు ఎప్పుడు కూడా మనం దాని గురించి ఆలోచన చేయము, చర్చించము. కానీ ప్రతి వ్యక్తి కూడా అరచేయి కలిగి ఉన్నాడు కనుక ఈ అరచేతిలో చెప్పేటువంటి ఈ రహస్యాలను, ఇది ఒక ప్రత్యేకమైన కోడింగ్ కనుక ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి ప్రత్యేకంగా ఈ అరచేయ స్వభావ స్వరూపాలు, రేఖలు, ఇవి మనం బీజము అంటే తల్లి గర్భంలో మనం జననానికి ముందే మన యొక్క కోడింగ్ అయిపోయి ఉంటుంది కనుక అప్పుడే కొన్ని నిర్ణయింపబడి ఉంటాయి. అంటే శరీర దారుఢ్యం కానీ, ఆరోగ్యము కానీ, జీవన విధానము కానీ, జీవన శైలి కానీ, జీవితంలో వివిధ సందర్భాలలో వచ్చేటువంటి ఆటంకాలు, అనారోగ్య పరిస్థితుల్ని అంచనా వేయటానికి ఈ శాస్త్రము, ఈ రేఖల యొక్క విభాగాలని మనం పరిశీలించినప్పుడు, రేఖలు ఏ సందర్భంలో ఎలా ఉన్నాయనేటువంటి మనం గమనించినప్పుడు మనోధైర్యాన్ని కోల్పోకుండా మనము జీవితాన్ని కొనసాగించడానికి ఈ శాస్త్రం సహకరిస్తుందనేటువంటి ఉద్దేశంతో అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఇలా తెగిపోయినప్పుడు ఈ ప్రత్యక్షంగా నేను చెప్పేటువంటి విషయాలన్నీ కూడా ఇవి అనుభవపూర్వకంగా అనేక వేల హస్తాల్ని పరిశీలించినప్పుడు ఇటువంటివి ఏర్పడినప్పుడు సిమిలారిటీని చూసి వాటిని ఆ వయసులో, అంటే ఇలాగా ఈ హస్తంలో చూడండి ఎగ్జాంపుల్గా ఇక్కడ వచ్చేసరికి ముప్పై ఐదు, ఇక్కడ వచ్చేసరికి యాభై, ఈ పదిహేను సంవత్సరాల పీరియడ్ ఆ వ్యక్తి జీవితంలో అనేక అనారోగ్య పరిస్థితులు, దాని వలన అతను చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో లోపాలు ఏర్పడతాయనేటువంటి గమనించి ఆయనకి అటువంటి వ్యక్తులకి సలహా ఇస్తే వాళ్ళు తదనుగుణంగా దాని జీవనశైలిని మార్చుకుని మంచి ఫలితాలను పొందినటువంటి వారు అనేక మంది ఉన్నారు. అది ప్రత్యక్ష నిరూపణ ద్వారా నేను నిరూపించాను. తదుపరి మనం అవకాశం ఉన్నప్పుడు వాటిని కూడా ఇవి డైరెక్ట్ హ్యాండ్స్ రీడింగ్స్ కూడా మీకు తెలియజేస్తాను. తదుపరి కొన్ని విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. నమస్కారం.